అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్లో గల జనసేన పార్టీ కార్యాలయంలో మెప్మా రీసోర్స్ పర్సన్లకు ట్యాబ్లు పంపిణీ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా మెప్మా రీసోర్స్ పర్సన్లకు ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలను ప్రతి మహిళకు చేరే విధంగా కృషి చేయాలని తెలిపారు. ముఖ్యంగా స్వయం ఉపాధి పనుల ద్వారా మహిళలు ఆర్థికంగా బలపడేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా డీజే లక్ష్మి అనే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారని, డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలు తీసుకున్న రుణాన్ని చిన్న చిన్న మిషనరీల ద్వారా వ్యాపారాలు చేసి ఆర్థికంగా బలోపేతం అవ్వాలని భారత్ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రవేశపెట్టిన సోలార్ సూర్యఘర్ పథకంలో చేరాలని, ముందు ఆర్పీలు ఈ పథకంలో చేరి తద్వారా డ్వాక్రా గ్రూప్ సభ్యులందరినీ సోలార్ సూర్యఘర్ స్కీమ్లో చేరేలా ప్రోత్సహించాలని కోరారు. అలాగే గ్రూపులోని ప్రతి మహిళకు ఇన్సూరెన్స్ పాలసీలపై అవగాహన కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ జోనల్ కమిషనర్ చక్రవర్తి, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, ఏపీడీఓ సంతోష్, ఎనభైవ ward division Telugu Desam party incharge B S N K Joginaidu, ఎనభైవ division Janasena party incharge Buddha Srinivasarao, రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ విల్లూరి హరికృష్ణ, దూలం గోపీనాథ్, మంగా ఈశ్వర్, చేబ్రోలు దుర్గాప్రసాద్, పోలారపు త్రినాథ్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకు జ్ఞాపకం వచ్చే చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది. ఎందువల్లంటే ఈ గ్రూపులు మొదలుపెట్టి మేము ఎప్పుడో ఎంపీగా ఉన్నప్పుడు మొదలుపెట్టి గ్రూపులు ఆనాడు పివి నరసింహరావు గారు ప్రధానిగా ఉంటుండగా మొట్టమొదటిసారి దేశవ్యాప్తంగా మొదలుపెట్టారు. కానీ ఈ దేశంలో బాగా ఉపయోగించుకున్న రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నారు కాబట్టి చక్కగా ఉపయోగించుకున్నారు. మనకి చంద్రబాబు నాయుడు గారితో తోడుగా ఒక యువశక్తి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వారి కేంద్ర సహకారాన్ని తీసుకొని రాష్ట్రాన్ని నడిపించడంలో సఫలీకృతమై అటు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కేవలం పవన్ కళ్యాణ్ గారు కలిపారు. వారు లేకపోయింటే అసలు ఈ రాష్ట్రం ఊహించలేం. అందువల్ల బీజేపీ నుంచి కేంద్రం నుంచి కూడా నిధులు బాగా వస్తున్నాయి. ఈ రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి పరచాలి, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, అందరికీ కూడా పరిశ్రమలు రావాలి, ఉద్యోగ అవకాశాలు పెంచాలి అనేటువంటి ఆలోచనతోనే మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. మన ఒక్క జిల్లాలోనే సుమారు రెండు లక్షల కోట్ల విలువైనటువంటి పరిశ్రమలు మంజూరైనాయి. ప్రధానమంత్రి గారు కూడా శంకుస్థాపన చేశారు. అది త్వరలోనే ఈ ఏడాది వచ్చే ఏడాదిలో అవన్నీ కూడా మొదలవుతాయి. చూసారా, అప్పుడు ఆ మధ్య బ్రాండెక్స్ లో మొదలు పెడితే అప్పుడు ఇరవై రెండు వేల మంది ఆడపిల్లలు అక్కడ ఉద్యోగాలు చేస్తారు.
ఉద్యోగ అవకాశాలు పెరగాల్సిన అవసరం ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఒక కొత్త పరిశ్రమ కూడా ఏం రాలేదు. ఈరోజు మీ బాధ్యత ఏంటంటే పొదుపు బాగా ఉపయోగపడే విధంగా మహిళలు స్వయం సమృద్ధితో భర్త సంపాదనతో పాటు మహిళలు కూడా సంపాదించే కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ పథకం పెట్టారు. కాబట్టి ఇవి కొన్ని నిర్వీర్యం అయిపోయి అంటున్నారు. అసలు నిర్వీర్యం అవ్వకుండా చేయాల్సిన బాధ్యత మనది. మీ ఆర్పీల బాధ్యత నిర్వీర్యం అయినవి తీసేయమని కాదు. ఎందువల్లంటే ఈ గ్రూపులో మొదలుపెట్టి మేము ఎప్పుడో ఎంపీగా ఉన్నప్పుడు మొదలుపెట్టిన గ్రూపులు ఆనాడు ఇవన్నీ కలిపినా సరే సంవత్సరానికి ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ అవ్వదు. కానీ వాళ్ళకి లబ్ధి అంటే ఎప్పుడైనా ఇదంతా ఊరికనే కడుతున్నాం కదా అనిపించవచ్చు వాళ్ళకి, కానీ మనకు తెలిసి ప్రమాదాలు రావు. అందువల్ల అవన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఈ స్కీమ్లో కూడా ఉండాలి. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా మంచి స్కీమ్ పెట్టారు. ఇరవై రూపాయలు కడితే ఐదు లక్షల వరకు వాళ్ళకి ప్రమాద ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి ఆ స్కీమ్ కట్టించి ఎన్నైనా ఉండొచ్చు, ఒక వ్యక్తికి ఒకటే ఉండాలని లేదు. ఈ అన్ని ఇన్సూరెన్స్లు కూడా ఒక వ్యక్తి పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఈ అన్ని లబ్ధి కూడా వాళ్ళకి వస్తుంది. అదృష్టవశాత్తు త్వరలోనే చంద్రన్న బీమా కూడా పెట్టే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఆ కార్యక్రమం కూడా చేద్దాం. ఇక ఎక్కువ ఈ రుణాలు తీసుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు మీ డబ్బుతో? వ్యాపారాలు నాకు తెలిసి ఎక్కువ మంది వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారు అంతే కదమ్మా, వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారు. మీరు
సార్ ఒక సార్ ఒకటి కాల్ మనీ వచ్చిన తర్వాత మొత్తం అంతా మన బిజినెస్ చేస్తున్నారు సార్. మనకి అవార్డు కూడా వచ్చింది సార్ మన జోన్కి. ఆ యాభై లక్షల రూపాయల పైన టర్న్ ఓవర్ చేస్తున్నందుకు వాళ్ళకి యాభై వేల రూపాయలు ప్రైజ్ మనీ కూడా ఇచ్చారు సార్ మన ఒక సంఘానికి.
ఎందుకంటే మనం మన దగ్గర ఉన్న సంఘాలు రాష్ట్రంలో నెంబర్ వన్ సంఘాలుగా నిరూపించాలి. మనం నిరూపించాలంటే కొత్త విధానాలు కనిపెట్టాలి. మనం ఏదో పాత ఇదే కాకుండా చాలా మంది ఇందులో యాభై శాతం అంత కాదన్నా యాభై శాతం వడ్డీలకే తిప్పుతారు అనుకోండి. అంటే కాల్ మనీలోకి రాదు, అంటే రూపాయి రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీ అంటే బ్యాంక్ వడ్డీ కంటే ఎక్కువ కాబట్టి అని వాళ్ళు సరే వాళ్ళ చేతిలో వాళ్ళకి అంతకంటే చేయగలిగే అవకాశాలు లేనప్పుడు ఏదో చేస్తున్నారు. అది పూర్తిగా తప్పని కూడా అన్నా కానీ ఏదో ఐదు రూపాయలు ఆరు రూపాయలు వడ్డీలు తీసుకుని తప్పు కానీ మామూలుగా అయితే ఓకే. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ఏవైతే ఉన్నారో వీళ్ళు గ్రూపుల చేత మీకు ఒక ఆయిల్ గ్రైండింగ్ మిషన్ పెట్టించాలి. అదేవిధంగా పిండి తయారు చేసి అన్ని చిన్న చిన్న మిషన్లు వచ్చాయి, ఇప్పుడు తక్కువ ఖరీదుతో వచ్చాయి. మీకు ఎలిజిబిలిటీ ఇప్పుడు పది లక్షల వరకు కూడా ఇస్తున్నారు లోన్లు. ఇస్తున్నప్పుడు పన్నెండా ఇరవై లక్షలు అంటున్నారు. అందువల్ల ఇవన్నీ కూడా ఐదు లక్షలతో అయిపోతాయి. ఐదు లక్షలు అంటే మీకు ఇంచుమించుగా ఒక్కొక్క వార్డులో మూడు నాలుగు పెట్టచ్చు, ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కటి ఉండేటట్టు. మరి పక్క పక్కనే కాకుండా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కటి ఉన్నప్పుడు మీకు ఆయిల్ తీసేది అంటే నువ్వులు తీయచ్చు, గ్రౌండ్ నట్ తీయచ్చు, కొబ్బరి నూనె తీయచ్చు. ఇవన్నీ కూడా నాకు తెలిసి నాలుగైదు లక్షల రూపాయలు ఒక్కొక్కటి ఒక ఇంట్లోనే ఒక గదిలో పెట్టుకొని చేసుకుంటే దీనివల్ల రెండు రకాలుగా మంచిది. మీరు చెప్పాల్సింది మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంది. ఎక్కువ మంది క్యాన్సర్లు ఎందుకు వస్తున్నాయంటే, గుండె జబ్బులు ఎందుకు వస్తున్నాయంటే వీటి వల్ల, ఆయిల్ వల్ల.
నూనె మనం తీసుకున్న బజార్లో కొన్నాం, సీల్ అయిన నూనె అని అనుకుంటాం, మంచిది అనుకుంటాం, కానీ అన్నీ కూడా బోగస్. ఏ కంపెనీ అయినా సరే ఎంత ఖరీదైన కొన్నా అందులో అన్నీ కల్తీ అయిపోతున్నాయి. దానివల్ల మన ఆరోగ్యాలు ముందుకుపోతాయి. అందువల్ల పూర్వం రోజుల్లో ఎట్లాగైతే ఉందో ఆ రకంగా కొద్దిగా శ్రమ తీసుకుంటే ఇంట్లోనే మన కళ్ళెదితే వాళ్ళ కళ్ళెదితే ఆడించి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయచ్చు మీరు. అలా అని చెప్పండి. చెప్పి ముందు ఆరోగ్యాలు బాగుంటాయి, రెండోది వ్యాపారం కూడా బాగుంటుంది. అదేవిధంగా పిండిలు కూడా అన్ని బజార్లో కొనేస్తున్నారు. గతంలో లాగా ఎవరు ఆడించడం అన్నీ చేయట్లేదు. అందువల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, తక్కువ ఖరీదుతో వస్తాయి. కాబట్టి ఇటువంటి ఎంకరేజ్ చేయండి అమ్మా. మీరు ప్రతి వార్డులో ఉండేటట్టు పెట్టుకుంటే ఆ రకంగా చిన్న చిన్న మిషన్లు పెట్టుకుంటే అవుతాయి. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. అదేవిధంగా మీకు ఆవకాయలు తయారు చేసే ఉంటాయి, అవి తయారు చేయొచ్చు. లేదంటే బెల్లంతో స్వీట్లు తయారు చేసేది ఉండొచ్చు. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి వాటికి కొంతమంది చేస్తున్నట్టున్నారు. అలాంటివి కూడా
ఎస్హెచ్జి మేళ పెట్టారు సార్. మన మేళాలో పెట్టారు. ప్రొడక్ట్స్ అన్ని చాలా వరకు బాగా సేల్ అయినాయి సార్.
మీరు మీరు అవి చేయిస్తే మనం కలెక్టరేట్లో ఒకటి పెడదాం, మార్కెట్ యార్డ్లో పెడదాం, రైల్వే స్టేషన్లో పెట్టేద్దాం, బస్ స్టాండ్లో పెట్టేద్దాం, ఇవన్నీ స్టాల్స్ పెట్టేద్దాం. ఆ స్టాల్స్ పెట్టే వాళ్ళ అమ్మకాలు కూడా పెరుగుతాయి. వాళ్ళు మొన్ననే మన హాస్పిటల్లో మన మహిళా సమైక్య ద్వారా, జిల్లా మహిళా సమైక్య ద్వారా ఒక కంటైనర్ పెట్టి ఒక క్యాంటీన్ పెట్టారు. తృప్తి అదే ఒక క్యాంటీన్ పెట్టారు. ఆ క్యాంటీన్ పది లక్షలు పన్నెండు లక్షలు అయిందమ్మా. అది మహిళా సమైక్య ద్వారానే పెట్టారు. అది చూసుకొని మహిళా సమైక్య రన్ చేస్తుంది. ఎవరైనా ముందు ఇండివిజువల్గా ఎవరైనా వస్తారంటే సంఘాలు ఎవరు రాలేదు, భయపడ్డారు. కానీ ఇప్పుడు రోజుకి ఎంత వస్తుంది తెలుసా? అక్కడ ఆరు వేలు ఏడు వేల రూపాయలు అమ్ముతున్నారు రోజు. అలాంటివి పెట్టాలి. ఇలాంటి బస్ స్టాండ్ దగ్గర కానీ పెట్టే ఆలోచన ఎవరైనా ఉంటే పెట్టేద్దాం మీరు. అదే కాకుండా ఇంకా చిన్న చిన్నవి మీకు యాభై వేల రూపాయలతో చిన్న బండి మీద మీకు ఆమ్లెట్లు అవి వేసేవి, లేదంటే ఇటువంటివి ఉన్నాయి, అవి కూడా ఫాస్ట్ ఫుడ్. నేను అప్పుడు గతంలో గవర్నమెంట్లో ఉన్నప్పుడు అయితే వైజాగ్లో ఒక నూడిల్స్ సెంటర్ అమ్మా, ఒక ఆవిడ పెట్టింది, ఒక అమ్మాయి. అమ్మాయి రోజుకి పదివేలు అమ్మేదమ్మా, రోజుకి పదివేలు ఆ రోజుల్లో. అంటే చూడండి, అంటే నీట్గా చేయాలి, శుద్ధిగా ఉండాలి, ఉంటే డెఫినెట్గా వస్తారు. మంచి నూనె వాడాలి, ఇలాంటివన్నీ చేస్తే ఇటువంటి అన్ని చాలా రకాలుగా ఉంటాయి. అవునా, ఈ రోడ్డు మీద కాకుండా మార్కెట్ యార్డ్లో పెట్టించాలనుకుంటాను. ఫుడ్ కోర్ట్ ఫుడ్ కోర్ట్ ఒకటి మార్కెట్ యార్డ్లో పెడితే ఇవన్నీ అక్కడ షిఫ్ట్ చేశారు.
తృప్తి క్యాంటీన్స్ మనకి అంటే అవకాశం ఇచ్చారు.
అటువంటి.
మీటింగ్ పెట్టి చెప్పినప్పుడు వీళ్ళు ఎవరు ముందుకు రాలేదు.